ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఉదయాన్నే లెగిసి అందరూ కూడా ప్రాతకాలం లెగిసి తలస్నానం చేసి చక్కగా అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి దర్శనం కోసం వెళ్తే ఎంతో మంచిది. అమ్మవారి పూజ రోజు మరి నవరాత్రుల రోజు చేసుకున్న వాళ్ళు ఈరోజు కూడా పొద్దున్నే లెగిసి దసరా అంటేనే మనకి విజయదశమి. విజయదశమి అంటే ఈరోజు ఏ మంచి కార్యాన్ని తలపెట్టినా మనకి అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే విజయదశమి రోజున ఏ పని చేసినా కూడా మనకి విజయం వరిస్తుందన్నమాట. అందుకని అందరూ కూడా ప్రాతకాలం పొద్దున్నే లెగిసి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా తలంటు పోసుకొని చక్కగా పూజ చేసుకోండి. అట్లాగే అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించండి. చక్కగా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఉదయాన్నే లెగిసి చక్కగా పూజ చేసుకుని అమ్మవారిని అనుగ్రహించమని కోరుకోండి. అమ్మవారి యొక్క నామాలు చదువుకోండి. ఈరోజు అమ్మవారి అలంకారము చివరి రోజు కాబట్టి రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారము, అమ్మవారి యొక్క నామాలు అష్టాదశ నామాలు ఉన్నాయి కదండి, ఆ నామాలు చదువుకోండి. అదేవిధంగా మనం ఏ ప్రార్థన చేసినా ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజ చేయాలండి. ముందుగా వినాయకుడికి పూజ చేసి వినాయక అష్టోత్తరాన్ని చదువుకోండి. తర్వాత అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి. తర్వాత మరి ఈరోజు రాజరాజేశ్వరి అలంకారం కాబట్టి రాజరాజేశ్వరి అష్టోత్తర అలంకారం చదువుకోండి. ఇంకా మీ ఖాళీగా ఉన్నట్లయితే ఎక్కువ సమయం కేటాయించుకున్నట్లయితే చక్కగా ఈరోజు అమ్మవారి మహాలక్ష్మి అష్టకం, దుర్గాదేవి అష్టకం, అదేవిధంగా మనకి పొద్దున్నే లలితా సహస్రనామం చదువుకుంటే ఎంతో మంచిదండి. అట్లాగే అమ్మవారి అష్టకం, మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకోండి. కనకధార సూత్రం కూడా చదువుకోండి. ఇవన్నీ సూత్రాలు చక్కగా నిదానంగా చదువుకొని మంచిగా పూజ చేసుకుంటే మనకి విజయదశమి నుంచి మనకి ఎంతో మంచి జరుగుతుందండి. అన్ని కార్యాల్లోని ఈరోజు తలపెట్టి ఈరోజు బిగించేసే అన్ని కార్యాలు కూడా మనకి విజయాన్ని వరిస్తాయండి. అమ్మవారు అంత మహాశక్తిని ఇస్తారు. రోజు కూడా మనం ప్రాతకాలంలో రోజు పూజ చేసుకునే వాళ్ళు అంత సమయం లేకపోయి అమ్మవారిని తలుచుకుంటే చాలండి. అమ్మవారు మనకి అంతా మంచి చేకూరుస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని అమ్మవారిని మనం తలుచుకుంటే అమ్మవారు మనకి అన్నిట్లో విజయాన్ని ఇస్తారండి. అమ్మవారు అదేవిధంగా ఈరోజు శుభ్రంగా ఇంటి ముందు కూడా చక్కగా పొద్దున్నే లేచి గడపల దగ్గర కానీ చక్కగా మంచిగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ముగ్గులు వేసుకోండి. చక్కగా నీట్గా ఉండాలండి. శుభ్రంగా మనం ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిగా ఉంటుంది. మనం శుభ్రంగా అలంకరణ చేసుకొని మనం కూడా అమ్మవారిని కూడా శుభ్రంగా అలంకరణ చేసి శుభ్రంగా నీట్గా మంచిగా పూజ చేసుకోండి అందరూ కూడా. ఈ విజయదశమి అందరికీ కూడా మంచి చేకూరాలని కోరుకుంటున్నానండి. అదేవిధంగా పూజ చేసేటప్పుడు కూడా అన్ని నైవేద్యాలు పెట్టుకోండి. కనీసం నైవేద్యం అన్ని నైవేద్యాలు చేయలేని వాళ్ళు కనీసం అన్నం పొంగలైనా చేయండి. అన్నం పొంగలి పరమాన్నం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. కాబట్టి అన్నం పొంగలి అమ్మవారికి నివేదనగా సమర్పిస్తే ఎంతో మంచిదండి. ఎంతో పుణ్యం అండి. అన్నం పొంగలి ఎక్కువగా మనం చేసుకునేది అన్నం పొంగలి. అన్నం పొంగలి చేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యాలు కానీ ఇంకేమైనా చేయాలంటే పులిహోర, బొబ్బట్లు, అదేవిధంగా పూర్ణాలు ఆ విధంగా చేసుకోండి. పూజ చేసుకునేటప్పుడు చక్కగా అమ్మవారిని మంచిగా నామాలు అలంకరించుకున్న తర్వాత అమ్మవారిని అష్టోత్తరాలు అవి కానీ చక్కగా చదువుకోండి. అంతా మంచి జరుగుతుందండి. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం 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 శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.